దేశంలో పెను మార్పులు జరగబోతున్నాయి. దేశ రాజకీయాల్లో మాత్రం కాంగ్రెస్కు ఆ ఒక ఊపందుకుంది. ఆ భారత్ జోడో యాత్రతోటి ఆ యొక్క కాంగ్రెస్ ఆ గ్రాఫ్ ఆ ఎక్కువగా పెరిగింది. అదేవిధంగా సెకండ్ టర్మ్లో ఆ కాంగ్రెస్ రాహుల్ గాంధీ అధినేత ఇది న్యాయయాత్ర పేరుతో ఆ వివిధ రాష్ట్రాల్లో పర్యటిస్తున్నారు. ఆ యొక్క పర్యటనలో భాగంగా పేద ప్రజలతోటి మమేకమై వారికి ఉన్న సమస్యలను ఆ పరిష్కారం చేసుకునేందుకు ఖచ్చితంగా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందంటే ఖచ్చితంగా పేద ప్రజలను ఆదుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది అని న్యాయయాత్ర చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి బీజేపీని ఖచ్చితంగా ఇండియా కూటమి ఓడగొట్టేందుకు ఖచ్చితంగా ఆ భారీ ప్రణాళికలు వేస్తుంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే పెను మార్పులతోటి భారీ విజయం సాధించి ఆ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వెంటనే వారు ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చేందుకు ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అనేక సంక్షేమ పథకాలు ఆ యొక్క ప్రజలకు శ్రీకారం చుట్టి ఆ ప్రజలకు అందే విధంగా ఆ పెనుమార్పులు తీసుకొస్తున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా ఆ యొక్క ఆ నిరుద్యోగ సమస్యను పరిష్కరించేందుకు ఆ యొక్క ఉద్యోగ అవకాశాల నిమిత్తమై ఖచ్చితంగా ఆ యొక్క రిక్రూట్ జరుగుతుంది. ఆ యొక్క రిక్రూట్ గతంలో ఒక వారం పది రోజుల క్రితం చూసినట్లయితే ఆ యొక్క ఏఎన్ఎం కానీ లేకుంటే ఆ గురుకుల టీచర్స్ వాళ్లకు ఆ కానిస్టేబుల్కు ఆ యొక్క నియామక పత్రాలు ఇచ్చారు. మనం వరంగల్ జిల్లాలో ఉన్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కాంగ్రెస్ గతంలో ఏ విధంగా ఆ యొక్క ఎమ్మెల్యే సీట్లను సాధించిందో ఈసారి కూడా ఖచ్చితంగా భారీ మెజారిటీ సాధించి ఆ పన్నెండు నియోజకవర్గాల్లో ఆ పది నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ ఆ ఎమ్మెల్యేలు గెలిచారు. ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా ఇది వరంగల్ పార్లమెంటు, ఆ తర్వాత మహిబాద్ పార్లమెంటు ఖచ్చితంగా భారీ విజయం సాధిస్తామని కాంగ్రెస్ ఆధినాయకత్వం ఇక్కడ ఉన్న కాంగ్రెస్ శ్రేణులు మాత్రం ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక్కడ మనం గతంలో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి స్వల్ప ఓటమి చవిచూస్తారు. అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా కాంగ్రెస్ టికెట్ ఇస్తుంది. ఖచ్చితంగా నేను భారీ విజయం సాధించి రాహుల్ గాంధీకి, సీఎం రేవంత్ రెడ్డికి ఆ యొక్క నా యొక్క విజయాన్ని వారికి అంకితం చేస్తాను. ఆ పేద ప్రజల కోసం నా యొక్క సేవ చేస్తాను. అదేవిధంగా గతంలో ఆ పోలీసు ఉద్యోగిగా ఉండి ఆ పేద ప్రజలకు సేవ చేసేందుకు ఖచ్చితంగా రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ఆ పెనుమార్పులు తనకంటూ ఒక నమ్మకంగా ప్రజలకు ఏ విధంగా పనిచేయాలో వారికి నమ్మకం కలిగే విధంగా ఆ యొక్క పనిచేస్తూ ఉన్నాడు. ఇప్పుడు మనతో మాట్లాడడానికి ఆ కాంగ్రెస్ ఇది ఎంపీ టికెట్ ఖచ్చితంగా నాకు వస్తుంది, నేను గెలుస్తా అని చెప్తున్నారు. దొమ్మటి సాంబయ్య ఉన్నారు. తనతో మనం మరిన్ని విషయాలు మాట్లాడి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఆ యొక్క కాంగ్రెస్ అభ్యర్థిగా మీకు ఆ టికెట్ కన్ఫర్మ్ చేసే విధంగా ఉందనేది ఆ యొక్క సమాచారం. అంటే మీరు ప్రజల్లో ఏ విధంగా వెళ్తున్నారు? కాంగ్రెస్ పార్టీ మీ విధంగా ఏ విధంగా ఉంది?
నమస్కారం అండి. మీ ద్వారా ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారాలు.
కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా చరిత్ర కలిగినటువంటి పార్టీ. గత నూట ముప్పై సంవత్సరాలుగా ఈ దేశ ప్రజలకు దిశ దశ నిర్దేశిస్తూ దేశాన్ని నిర్మించినటువంటి పార్టీ. మొట్టమొదటి ప్రధాని గౌరవనీయులు పండిట్ నెహ్రూ నెహ్రూ గారు తీసుకొచ్చినటువంటి అనేక అనేకమైనటువంటి మార్పుల వల్ల ఈ దేశం నిర్మాణమైంది. ఆయన అనేక అనేక విధాలుగా అప్పుడున్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని చాలా విషయాల్లో దేశాన్ని ముందుకు నడిపించినటువంటి పార్టీగా ప్రజలకు తెలుసు. అదేవిధంగా అనేక మార్లు కాంగ్రెస్ పార్టీకి దేశ ప్రజలు అధికారాన్ని ఇచ్చారు. అధికారంలో ఉన్నప్పుడు కూడా అప్పుడున్నటువంటి నాయకత్వం, అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజాభివృద్ధి, ప్రజా సంక్షేమను దృష్టిలో పెట్టుకొని పనిచేసినటువంటి విషయం ఈ దేశ ప్రజలకు తెలుసు. అదేవిధంగా రాష్ట్ర ప్రజలకు కూడా తెలుసు. ఆ విధంగా ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కూడా మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీకి జరిగినటువంటి ఎన్నికలలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఆదరించారు. గౌరవనీయులు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా అయ్యే విధంగా సహకరించి, ఆశీర్వదించి, దీవిస్తేనే ఇవాళ అరవై ఏడు సీట్లతో ప్రభుత్వంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. మా ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలను అమలుపరచడం జరిగింది, నెరవేర్చడం జరిగింది. ఇంకో పది పదిహేను రోజుల్లో మిగతా రెండు గ్యారంటీలు కూడా నెరవేర్చి ప్రజలకు అందించే క్రమంలో ప్రయాణం జరుగుతుంది, ప్రయాణం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ విషయాన్ని ప్రజలు గ్రహించారు. ఏదైతే హామీలు కాంగ్రెస్ పార్టీ ఇస్తుందో ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముందుంటుందనే విషయం కూడా ప్రజలు నమ్మారు, నమ్ముతున్నారు. ఆ విధంగానే కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. ఇవాళ తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వంలో. అప్పుడు పదిహేడు వేల కోట్ల ధనిక రాష్ట్రంగా తెలంగాణను సపరేట్ రాష్ట్రంగా ఇవ్వడం జరిగింది. కానీ ఉద్యమం పేరుతో పిల్లలను రెచ్చగొట్టి, సెంటిమెంట్ను రెచ్చగొట్టి పన్నెండు మంది మందల పన్నెండు వందల మంది విద్యార్థుల ఆత్మహత్యలకు కారకుడైనటువంటి మన కేసీఆర్ గారికి టీఆర్ఎస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి రెండు పర్యాయాలు ఈ రాష్ట్ర ప్రజలు అవకాశం ఇచ్చారు. అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే అభివృద్ధి చేసే క్రమంలో ప్రయాణం చేయకుండా వాళ్ళ సొంత అభివృద్ధిని కాంక్షించి ఆ విధంగా ధనిక రాష్ట్రమైనటువంటి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసినటువంటి పెద్ద మనిషి ఇవాళ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పులు చేసి ఈ రాష్ట్రంలో రేపు పుట్టబోయే బిడ్డ పేరున కూడా ఒక లక్ష యాభై వేల అప్పు చేసి హాయిగా వెళ్ళి ఫామ్ హౌస్లో పడుకున్నాడు ఇవాళ. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మా ప్రభుత్వం మొదటి చట్టసభలోనే శ్వేతపత్రం తీసుకొచ్చి శ్వేతపత్రం ద్వారా బీఆర్ఎస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ, అప్పుడున్న బీఆర్ టీఆర్ఎస్ పార్టీ ఇప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దివాలా తీయించిందో, ఏ విధంగా వాళ్ళు దోసుకు తిన్నారో ఆ విషయాలన్నీ కూడా శ్వేతపత్రం ద్వారా ప్రజలకు తెలియజేయడం జరిగింది మా ప్రభుత్వం.
ఇవాళ లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా గౌరవనీయులు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా మంత్రులందరూ కూడా క్యాబినెట్ మొత్తం కూడా అహర్నిశలు పనిచేస్తూ రెవెన్యూను డెవలప్ చేసుకుంటూ రెవెన్యూను సాధిస్తూ ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తూ వెళ్తున్నటువంటి క్రమం కనుక ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికలలో ప్రజలు దీన్ని పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా అసెంబ్లీ శాసనసభ జరిగిన ఎన్నికల మాదిరిగానే రేపు జరగబోయే పార్లమెంట్లో ఇక్కడ ఉన్న పదిహేడు పార్లమెంట్ సీట్లను ఖచ్చితంగా కాంగ్రెస్కు గెలిపించి ఈ దేశంలో ప్రధానిని రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేయడానికి తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా సహకరిస్తారు, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని నేను నమ్ముతా ఉన్నా.
సార్, అంటే ఇప్పటివరకు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థులను ప్రకటించలేదు. బీఆర్ఎస్ కానీ లేకుంటే బీజేపీ కానీ ఆ యొక్క ఆ అభ్యర్థులను ప్రకటించింది. వారు క్షేత్రస్థాయిలో వెళ్ళి పనులు చేసుకుంటున్నారు. అంటే వరంగల్ జిల్లాకు వచ్చేసరికి అంటే ఏ విధంగా చూడొచ్చు, ఒక బీజేపీ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ తర్వాత కాంగ్రెస్ పార్టీ. అంటే ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి ఆ టికెట్ డిక్లేర్ చేస్తే మీకు బీజేపీ అభ్యర్థి లేకుంటే టి బీఆర్ ఇది బీ బీఆర్ఎస్ అభ్యర్థి అంటే ఎవరు పోటీ అనుకుంటున్నారు?
జాతీయ పార్టీగా ఒక సిద్ధాంతపరమైనటువంటి అంశాలతో కూడుకున్న వ్యవహారం ఉంటుంది కాబట్టి మా పార్టీలో అనేక విధాలుగా సమాచారం సేకరిస్తూ ఉంటారు అభ్యర్థుల ఎంపికలో. ఆ విధంగా మేము ముందే ఉన్నాం, పెద్ద ఆలస్యం ఏం కాలేదు ప్రకటనలు చేయడంలో, అభ్యర్థులను ప్రకటించడంలో. వాళ్ళేదో ప్రకటించారని చెప్పి మీరు చెప్తున్నారు, కానీ ఇవాళ బీఆర్ఎస్కి అభ్యర్థులు దొరుకుతలేరు. ఇవాళ అభ్యర్థులు దొరకని పార్టీ అభ్యర్థులను ప్రకటిస్తుందని చెప్తున్నారు మీరు. ఓకే, ప్రకటించవచ్చు, కానీ నేను ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఈ రాష్ట్రానికి ఏం చేసిరని చెప్పి ఓట్లు అడుగుతారు? ఆనాడంటే రెండు వేల పదకొండులో ఏదో ఉద్యమ పార్టీ అని చెప్పి స్థాపించి ప్రజలను రెచ్చగొట్టి పన్నెండు వందల మందిని బలి చేసుకు బలి తీసుకున్నారు మీరు. అప్పుడు సెంటిమెంట్ను రెచ్చగొట్టి ఓట్లు అడిగితే రెండు పర్యాయాలు మీకు అవకాశం ఇచ్చిన ప్రజలు. మీరు అభివృద్ధి చేయలేదు, అటు ఆత్మ బలిదానాలు చేసుకున్నటువంటి అమరవీరుల కుటుంబాలకు కూడా చేసింది ఏం లేదు. వాళ్లకు రాజకీయంగా కానీ మరో రకంగా కానీ మీరు అవకాశాలు కల్పించలేదు, అభివృద్ధి చేయలేదు. బీఆర్ఎస్ పార్టీ చెప్పింది ఒకటే ఒకటి, ఏంటది? కాళేశ్వరం ప్రాజెక్టు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద లక్ష కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని, లక్ష కోట్లు దాచుకున్నారు వీళ్ళు దోచుకున్నారని చెప్పి ప్రజలకు తెలిసిపోయింది. ఇవాళ ఏం అభివృద్ధి జరిగిందని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి ఓట్లు అడుగుతారు? బీఆర్ఎస్ పార్టీని మేము అసలు పోటీగానే చూడడం లేదు. ఇక మీరు బీజేపీ పార్టీ గురించి మాట్లాడే విషయానికి వచ్చినప్పుడు ఆనాడు రెండు వేల పద్నాలుగు ముందు ఇంటికొక ఉద్యోగం ఇస్తామని కేసీఆర్ ఇక్కడ చెప్తే, బీజేపీ నాయకుడు ఇప్పుడున్నటువంటి గౌరవ ప్రధాని గారు మోదీ గారు ఏమన్నారు? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తా, ఉద్యోగాలు ఇస్తా నేను తప్పకుండా అన్నారు. రెండుసార్లు వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారు కేంద్రంలో. వాళ్ళ ప్రభుత్వం పది సంవత్సరాలు వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నారు. మరి సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అంటే పది సంవత్సరాల్లో ఇరవై కోట్ల మందికి ఈ నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి. వచ్చాయా? మనందరం కూడా ఒకసారి పరిశీలించండి, దేశ ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. అదేవిధంగా బీజేపీ ఆనాడు ఏం చెప్పింది? విదేశాల్లో నల్లధనం పోగాయి ఉన్నది, మన దేశస్తులందరూ వెళ్ళి ఎక్కడో విదేశీ బ్యాంకులో నల్లధనం దాచుకున్నారు, ఆ దాచుకున్న ధనాన్ని అంతా వాపసు తెప్పిస్తా బీదా బిక్కి బడుగు బలహీన వర్గాల మైనార్టీలు అందరికీ కూడా వాళ్ళు మీరు ఖాతాలు ఓపెన్ చేసుకోండి, ఒక్కొక్కరి ఖాతాలో పదిహేను లక్షల రూపాయలు మీకు నేను అమౌంట్ జమ చేస్తా అని చెప్పినటువంటి పెద్ద ఆయన. మనం చూస్తున్నాం బీజేపీ. మరి ఇవాళ మీరు మీడియా కావచ్చు, నేను రాజకీయ నాయకుని కావచ్చు, మీరు కానీ నేను కానీ లేదంటే సామాన్య ప్రజలు ఎవరన్నా అకౌంట్లు ఓపెన్ చేసుకున్నారా? ఆ అకౌంట్లలో పదిహేను వేల రూ పదిహేను లక్షల రూపాయలు బీజేపీ పార్టీ వేసిందా? మనందరం కూడా ఈ మనం ఏదైతే ఆలోచిస్తున్నామో మనకన్నా ఎక్కువ ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు, ప్రజలు కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఇంకొక విషయాన్ని మీరు గమనించాలి, మనందరం గమనించాలి. ఏంటంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని నిర్మించింది. ఇవాళ నిర్మించి ఈ దేశాన్ని దశ దిశ చేస్తూ ఈ దేశ అభివృద్ధికి పాటుపడ్డది. కానీ బీజేపీ వచ్చిన తర్వాత కులాల పేరు మీద, మతాల పేరు మీద రాజకీయాలు చేస్తూ ప్రజలను విడదీస్తూ ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే కాంగ్రెస్ పార్టీ నిర్మించిందో ఆ ప్రభుత్వ రంగ సంస్థలు అన్నింటిని కూడా ప్రైవేటైజ్ చేస్తూ అమ్ముకుంటూ బీజేపీ పార్టీ నాయకులకు దగ్గర ఉన్నటువంటి అనుయాయులకు వాళ్ళ అనుయాయులకు కట్టబెట్టుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. ఇవాళ దేశంలో బిఎస్ఎన్ఎల్ను క్లోజ్ చేసారు, రైల్వేస్ను ప్రైవేట్ చేసిండ్రు, ఎయిర్లైన్స్ను ప్రైవేట్ చేసిండ్రు. ఇవాళ ఎల్ఐసిలో ఉన్న భాగస్వామ్యాన్ని కూడా రేపు అమ్మడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అదొక్కటే కాదు, ఇవాళ ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, అదేవిధంగా పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారు ఆ పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని అణగారిన వర్గాలందరినీ కూడా అన్ని రంగాల్లో సమా సమానంగా ఎదిగే విధంగా అవకాశాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇవాళ రిజర్వేషన్లు ఆనాడు తీసుకొచ్చారు. అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుగా మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అమ్మేసుకుంటూ లేకుంటే ప్రైవేటైజ్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే రేపు ప్రైవేట్లో మీరు రిజర్వేషన్ కల్పించే అవకాశం లేదు. ఇక్కడ ప్రభుత్వ రంగ సంస్థను ఉంచడం లేదు. మీరు రెండు కోట్ల ఉద్యోగాలు సంవత్సరానికి ఇస్తా అని చెప్పి వాళ్ళ రెండు కోట్ల మందిని బజార్న పడేస్తున్నటువంటి పరిస్థితి. అంటే రిజర్వేషన్ కూడా తీసేయడానికి మీరు కుట్ర చేస్తున్నారు అనేది ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. బీజేపీ వాళ్ళు కూడా ఏమని అడుగుతారు ఓటు ఇక్కడ వచ్చి మేము సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇచ్చినామని అడుగు ఉద్యోగం ఓట్లు ఏమని అడుగుతారా? లేకపోతే మీ ఖాతాలలో పదిహేను లక్షల రూపాయలు ఒక్కొక్క కుటుంబానికి వేసినాం కాబట్టి మాకు ఓట్లు ఏమని అడుగుతారా? లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి కూడా మేము అమ్మేస్తున్నాము, ప్రైవేటైజ్ చేస్తున్నాము, రిజర్వేషన్ లేకుండా చేస్తున్నాము, అవసరమైతే రాజ్యాంగాన్నే లేకుండా చేస్తాం, రాజ్యాంగాన్ని మార్చేస్తామని చెప్పినందుకు వచ్చి ఓట్లు వేయడమని అడుగుతారా? సో నేనేమంటున్నా అంటే మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై మూడులో వెయ్యి మీటర్ల గోతి దవ్వి ఆ గోతిలో బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు పాతిపెట్టారు. ఈసారి బీజేపీ కానీ లేదా బీఆర్ఎస్ కానీ ఇద్దరు కలిసి పోటీ చేస్తారనేది వార్త అందరికీ తెలిసిన విషయమే. ఈసారి వెయ్యి కాదు రెండు వేల మీటర్ల గోతి దవ్వి ఈ రెండు పార్టీలను పాతరేస్తారనే విషయం ఈ తెలంగాణ ప్రజలు ఎప్పుడో నిర్ణయించుకున్నారు. ఖచ్చితంగా ఆ విధంగా చేస్తారు. అధిక మెజార్టీ మాకు కాంగ్రెస్ పార్టీకి ఇస్తారు. వరంగల్ నుంచి కూడా నేను ఖచ్చితంగా చెప్తా ఉన్నా, వరంగల్ నుంచి మహిబాద్ నుంచి రెండు సీట్లు కూడా కాంగ్రెస్ గెలుస్తుంది. ఈ రాష్ట్రంలో ఖచ్చితంగా పదిహేడు సీట్లలో పదిహేను సీట్లు ఎంపీ పదిహేను ఎంపీలు కాంగ్రెస్ పార్టీని జనాలు ఆశీర్వదిస్తారు. ఖచ్చితంగా దేశంలో ప్రధానిగా మా రాహుల్ గాంధీ గారు నియామకం అవుతారు.
సార్, ఇవాళ టీఆర్ఎస్ పార్టీ అంటే ఆ ఎల్ఆర్ఎస్ ఎన్నికల్లో ఇచ్చిన హామీని కాంగ్రెస్ పార్టీ తుంగలో తొక్కుతుంది, అంటే ఆ ఎల్ఆర్ఎస్ కట్టుకున్న వారికి అన్యాయం చేస్తుంది అనేది టీఆర్ఎస్ ఈరోజు ధర్నాకు పిలిపించారు. అంటే దీని మీద మీ ఆ కాంగ్రెస్ పార్టీ వైఖరి అంటే ఏ ఏ విధంగా ఉంటుంది సార్?
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ మేము తప్పు చేసినామో ఒప్పు చేసినామో, మేము తప్పు చేసినాం కానీ మీరు కూడా తప్పు చేస్తానని చెప్పి ఏదో ధర్నాకు పిలిపించినట్టు నేను కూడా చూసిన, వింటున్నా. దొంగతనం చేసిన దొంగే దొంగ దొంగ అరిచినట్లు ఉంటుంది. ఏముంటుంది? వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను అమలు పరుస్తుంటే వాళ్ళు ఓర్చుకోలేక బజారు ఎక్కుతున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు తప్ప ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోలేనంత అది కాదు కదా. ప్రజలు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ దొంగ నాటకాలను అన్నింటిని కూడా ఎండగడతారు. ప్రజలు రేపు రాబోయే ఎన్నికలలో వాళ్ళకు సరి అయిన బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా నేను నేను ఒకటే చెప్పదలుచుకున్నా, బీఆర్ఎస్ పార్టీ అనే పార్టీ వాళ్ళ కనుమరుగైపోతుంది రాష్ట్రంలో. తెలంగాణ ప్రజలు ఖచ్చితంగా బీఆర్ఎస్ను పాతి పెట్టేస్తారు.
సార్, ఇక్కడ కాంగ్రెస్ పార్లమెంటు అభ్యర్థి అంటే చాలామంది ఆశావాహులు ఉన్నారు. అంటే వారిని ఆ ఏ విధంగా పార్టీ కోఆర్డినేషన్ చేస్తుంది, అంటే ఎవరికి టికెట్ ఇస్తే ఆ అందరు కలిసి వెళ్ళాలనేది అంటే ఏ విధంగా సూచిస్తుందని ఏదైనా పార్టీ అంటే ఆ మిమ్మల్ని కానీ లేకుంటే ఆశావాహులను పిలిచి ఏమన్నా మాట్లాడుతుందా సార్?
ఇప్పుడు ఈ రాష్ట్రంలో ప్రజలు ఆశ్రయించడం వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి చాలామంది ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ వాళ్ళు వాళ్ళ ఉద్యోగాలకు రాజీనామా చేయకుండానే వాళ్ళు ఈ పార్లమెంట్ నుంచి మేము పోటీ చేస్తాం, సేవ చేస్తామని ముందుకు వచ్చిన వాళ్ళను నేను పేపర్లలో చదివిన. తర్వాత కొంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ కూడా మేము సేవ చేస్తామని చెప్పి వచ్చిన వాళ్ళను పేపర్లలో వచ్చింది చూసిన, టీవీలో చూసిన. కొంతమంది మాత్రమే ప్రజలలో ఉంటూ రాజకీయాలలో ఉంటూ ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఉన్నారు. ఆ కొంతమంది కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో జరిగినటువంటి పరిణామాలలో పక్కకు తప్పుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. రేపు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అనేది అందరినీ కోఆర్డినేట్ చేసి అందరినీ ఒక దగ్గర చేసి అందరు కలిసే మేము ఎన్నికల్లో పోరాటం చేస్తాం. ఖచ్చితంగా నేను కూడా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నా ఇప్పుడు పార్టీ పిలుస్తుంది, అందరికీ మాట్లాడుతుంది, అందరినీ కోఆర్డినేట్ చేస్తుంది, అందరు మేము కలిసే ఫైట్ చేస్తాం.
దొమ్మటి సాంబయ్య గారు చెప్తున్నారు, ఖచ్చితంగా ఆ పార్టీ మాత్రం ఇక్కడ ఉన్న ఆశావాహులు కానీ లేకుంటే అందరినీ పిలిచి కోఆర్డినేషన్ చేసి ఖచ్చితంగా ఆ టికెట్ డిక్లేర్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా భారీ మెజారిటీ తోటి కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఖచ్చితంగా బీఆర్ఎస్ను మాత్రం ప్రజలు తుంగలో దొక్కారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో మాత్రం ఇంకా అతి దారుణంగా బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ అంటే క్షేత్రస్థాయిలో కార్యకర్తలు లేకుండా అదేవిధంగా బీజేపీని కూడా రెండు వేల మీటర్ల లోతుకు తొక్కే విధంగా ఇక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో ఖచ్చితంగా భారీ మెజారిటీతోటి తెలంగాణ రాష్ట్రంలో కానీ లేకుంటే ఆంధ్ర ఏది మొత్తం ఆ దేశంలో కానీ ఖచ్చితంగా భారీ మెజారిటీతోటి ఇండియా కూటమి గెలుస్తుంది. అధికారంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమితోటి నిలబడి ప్రజలకు సేవ చేసేందుకు మాత్రం సిద్ధంగా ఉందని కాంగ్రెస్ ఎంపీగా పోటీ చేస్తానన్న దొమ్మటి సాంబయ్య మనతో చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సుధీర్తో సాల్మోన్, news now Telugu, Warangal.